హలో అండి, welcome to B one News. ఎన్నో రకాల పోషకాలు ఉండే పుట్టగొడుగులను చాలామంది ఇష్టంగా తింటారు. ముఖ్యంగా నాన్ వెజిటేరియన్స్ వీటిని మాంసంలా భావిస్తారు. వీటి ధర కూడా మామూలు కూరగాయల కంటే కాస్త ఎక్కువే ఉంటుంది. సాధారణంగా కిలో పుట్టగొడుగు ధర వందల్లో ఉంటుంది. అయితే కొన్ని అరుదైన రుచికరమైన mushrooms లక్షల ధర పలుకుతాయి. అలాంటి వాటిలో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది matsutake mushroom. వీటి ధర కిలోకు ఏకంగా ఒకటిన్నర లక్షలుంటుంది. ఎందుకంటే ఇవి చాలా అరుదుగా లభిస్తాయి. వీటి రుచి కూడా అద్భుతంగా ఉంటుంది.
మత్సుటకే మష్రూమ్లలో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. వీటిని తింటే క్యాన్సర్ వంటి వ్యాధుల ముప్పు తగ్గుతుంది. ఇవి రోగనిరోధక వ్యవస్థను బలోపేతం చేస్తాయి. డైజెషన్ హెల్త్ను ఇంప్రూవ్ చేస్తాయి. ఈ mushroom జపాన్కు చెందినదే అయినా ఇది కొరియా ద్వీపకల్పం, చైనా, అమెరికాలో కూడా పెరుగుతుంది. జపాన్లో నివాస స్థలాల క్షీణత కారణంగా matsutake mushrooms ధరలు పెరుగుతున్నాయి. ఈ mushroom ప్రత్యేకత దాని వాసన అని చెప్పవచ్చు. ఇది ఘాటైన వాసన, మాంసం లాంటి టెక్స్చర్తో మంచి టేస్ట్ అందిస్తుంది. అందుకే చాలా మంది వీటిని ఇష్టపడతారు. సాధారణంగా ఒక పౌండ్ మత్సుటకే పుట్టగొడుగుల ధర ఐదు వందల డాలర్లు ఉంటుంది. అంటే ఒక కిలో లక్ష రూపాయల నుంచి ఒకటి పాయింట్ ఐదు లక్షల వరకు ఉంటుంది. దీని రుచి స్పైసీగా లేదా దాల్చిన చెక్కలాగా ఉంటుందని చెబుతారు. ఇంతకు ముందు జపాన్లో ఎర్రని పైన్ చెట్లతో నిండిన అడవులు ఎక్కువగా ఉండేవి. వీటిలోనే మత్సుటకే పుట్టగొడుగులు పెరుగుతాయి. అయితే కాలక్రమేణా ఈ అడవులు క్షీణించడం వల్ల mushrooms దిగుబడి నిరంతరం తగ్గుతోంది. ఈ చెట్లు ఉత్తర అమెరికా నుంచి వచ్చిన ఒక పురుగు కారణంగా తెగులు బారిన పడుతున్నాయి. దీనివల్ల ఉత్పత్తి తగ్గి ధర పెరిగింది. ప్రస్తుతం జపాన్లో ఏడాదికి వెయ్యి మెట్రిక్ టన్నుల కంటే తక్కువ matsutake mushrooms మాత్రమే పండుతున్నాయి. అయితే దీని రేటు చూసిన నెటిజన్లు ఆ ధరతో సెకండ్ హ్యాండ్ కారు కొనొచ్చని సరదాగా కామెంట్స్ చేస్తున్నారు.